హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. పెళ్ళి అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఒడిగట్టు బియ్యం చెల్లించేసిన తర్వాత వీళ్ళకి ఈ ఆచారం ఉంటుంది అనమాట. నాగలి, కాడి, కర్ర ఈ మూడు తీసుకుని పెళ్ళి కొడుకు భుజం మీద పెట్టుకుని ఈ పందిరి రాట్లు వేస్తారు కదా, నాలుగు రాట్లు, ఈ పందిరి చుట్టూరు తిరగాలన్నమాట. త్రీ టైమ్స్ తిరగాలి. తిరిగిన తర్వాత ఏదైతే పెళ్లి పందిరి రాట వేస్తారో పాలరాట, అక్కడ కొయ్యి తీసి ఆ గోతిలో నవధాన్యాలు వేయాలన్నమాట. వేసి వాటర్ జల్లితే మొక్కలు వస్తాయి.
ఉంది తర్వాత చెంగు చెంగు.
ఆడపడుచుని చెంగు పెట్టమంటారు అనమాట. ఆడపడుచు అడుగు ఆడపడుచు అడుగుతుంది అనమాట, పాడావు ఇస్తావా పతినిస్తావా అని. పాడావంటే సిరి సంపద, పతి అంటే ఆడపిల్లని ఇస్తావా, నా కొడుక్కి నీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతుంది అనమాట. ఇంకా డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తున్నాను నేను, చూడండి.
అంటే పాడావు ముందు అనుకోవాలి. ఒరేయ్, మీ సినిమా కూడా లోకమైపోయి ముందటికెళ్ళి చాలా అంటున్నాడు. వాళ్ళ అత్తవాళ్ళ జోకులు బాగానే వేస్తున్నాడు. తప్పకుండా ఏయ్, తీసుకో, ఫోటో తీసుకో.
ఇంకేంటి బాబాయ్ పదేళ్ళు.
కోటి రూపాయలు వేసి ఇచ్చాడు.
ఈ విత్తనాలు.
ఏయ్, ఆ గోతులో వెయ్యి కృష్ణ కృష్ణ నీళ్ళు పైన వస్తారమ్మా. అది మరి నాలుగు రాట్ల చుట్టూ తిరగొద్దమ్మా, తప్పు కదా.